పల్లవి అయితే వాళ్ళ నాన్నతో ఇలా చెప్తూ ఉంటుంది. ఇప్పుడు thanks అమ్మా, నేను సాధించలేనిది నువ్వు సాధించావు అని వాళ్ళ నాన్న అంటే, అవును నాన్న, నేను వీళ్ళు పతనం కోసమే ఇంట్లో అడుగు పెట్టాను, అందుకే ఆ కమల్ కట్టిన తాళిని యాక్సెప్ట్ చేశాను. ఇప్పుడు టెండరు ఫస్ట్ టెండర్ సాధించడం ఫస్ట్ విజయం. ఇక ఒకరి తర్వాత ఒకరు ఇంట్లో పతనం అవ్వడం చూస్తారు, మీరే చూస్తారు కదా. ఇప్పుడు అక్షయ్ బావ గారు ఇంట్లో నుంచి జైలు పాలు అయ్యాడు, తిరిగి రావడానికి మరి అవ్వదు, ఏడు సంవత్సరాలు పడుతుంది. ఇక కుడి చేతి అయిన మామయ్యకి అక్షయ్ లేకపోవడంతో ఇక బిజినెస్ కూడా పడిపోతుంది. ఆ విధంగా మామయ్య కృంగిపోతారు. పెద్ద బావగారు లేకపోవడంతో అత్తయ్య కృంగిపోతుంది. అవని అక్క వీళ్ళందరూ ఒకరికొకరుగా ఒకరికొకరుగా ఇదైపోతూ ఉంటారు. ఇక ఇల్లు మొత్తం పతనం అవుతుంది అని అయితే చెప్తూ ఉంటుంది. నేను వేసిన ప్లాన్ వల్ల ఇల్లు మొత్తం ఒక్క ఒక్క ప్లాన్ వల్ల ఇల్లు మొత్తం స్మాష్ అవుతూ ఉంటుంది అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి వాళ్ళ నాన్న అయితే అసలు ఏం ప్లాన్ వేసావమ్మా, ఏం ఏంటి అసలు నువ్వు వేసిన ప్లాన్, ఎందుకు ఇలా అరెస్ట్ అయ్యాడు అని అయితే అడుగుతూ ఉంటాడు. నేను వేసిన ప్లాన్ ఏంటా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇక అవని అయితే పల్లవి అయితే తను వేసిన ప్లాన్ గురించి వాళ్ళ నాన్నకి చెప్తూ ఉంటుంది. ఒక అమ్మాయిని అరేంజ్ చేశానని, ఆ అమ్మాయి ప్లేస్లో ఆ వీడియో చేయించడానికి డబ్బులు ఇచ్చాను, అదంతా చేసి తనతో ఈ నాటకం ఆడించాను అని అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే వాళ్ళ నాన్న చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అవని పల్లవిని అయితే పొగుడుతూ ఉంటాడు. తనకి తన ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్లో ఉందని తెలుసుకొని ప గతంలో పిఐగా ఫోన్ పనిచేసిన అమ్మాయితో ఈ నాటకం అంతా ఆడించాను, అలా డబ్బు డబ్బు ఆశ చూపించి తనతో నాటకం ఆడించి ఇదంతా చేశాను డాడ్ అని అయితే చెప్తూ ఉంటుంది. నా ఎలాగైనా నా కూతురు అనిపించుకున్నావమ్మా, ఈ విషయం ఎవరికి తెలియకుండా జాగ్రత్త పడ్డావు కదా అని అంటే ఎవ్వరికి తెలియదు, అసలు మన పేరే బయటకు రాదు. టెండర్ ఎలా కొట్టానో, టెండర్ వాళ్ళకి తెలియకుండా ఎలా కొట్టానో అలాగే ఈ దొంగ దెబ్బ కూడా వాళ్ళకి తెలియకుండానే చేశాను అని అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే వాళ్ళ నాన్న చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతూ ఉంటాడు పల్లవి విషయంలో. పల్లవిని అయితే పొగుడుతూ ఉంటాడు. ఇక పల్లవి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.